ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఆరు ఏడు శ్లోకములు విందాం. ఆరవ శ్లోకము. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. దీని అర్థము, ఏ నచైతద్విద్మః యుద్ధము చేయుట చేయుకుండుట అనునది ఎరుగము. కతరన్నో గరీయో ఈ రెండింటిలో ఏది శ్రేష్టమో తెలియదు. యద్వా జయేమ వారిని మనము జయించదమా ఎరుగము. యది వా నో జయేయుః వారు మనలను జయించుదురా ఎరుగము. యానేవ హత్వా ఎవరిని చంపి నా జిజీవిషామః జీవించుటకు ఇష్టపడము. తే అవస్థితాః వారే ఇక్కడ ఉన్నారు. ప్రముఖే ధార్తరాష్ట్రాః ధార్తరాష్ట్రులు ముఖ్యముగా ఇక్కడ నిలుచుని ఉన్నారు. తే అవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. దీని తాత్పర్యము, ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా చేయకుండుట శ్రేష్టమా అనునది ఎరుగము. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనలను వారు జయింతురా అను విషయము కూడా తెలియదు. మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే పోరాడుటకు నిలిచి ఉన్నారు. ఆ ధార్తరాష్ట్రులను చంపి జీవించుటకు కూడా మనము ఇష్టపడము. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఏడవ శ్లోకమందు కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. దీని అర్థము కార్పణ్యదోషోపహత స్వభావ, కార్పణ్య దోషముతో పిరికితనమునకు లోనై నా స్వభావము కోల్పోయి ధర్మ సమ్మూఢచేతాః ధర్మాధర్మముల విచక్షణకు దూరమై త్వాం నిన్ను పృచ్ఛామి అడుగుచున్నాను. యత్శ్రేయః స్యాన్నిశ్చితం నిశ్చయముగా ఏది నాకు యత్శ్రేయః మేలు అగునో తన్మే దానిని నాకు బ్రూహి చెప్పుము తెలుపుము. శిష్యస్తేహం నేను నీకు శిష్యుడను. సాధిమాం త్వాం ప్రపన్నం నేను నీకు శరణు పొందియున్నాను. సాధి ఉపయో ఉపదేశించుము.
ఇది ఈ శ్లోకం యొక్క అర్థం, దీని తాత్పర్యము. కార్పణ్య దోషముతో నా స్వభావము కోల్పోయి ఉన్నాను. ధర్మాధర్మ విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను. నాకు నిజముగా శ్రేయస్కరమైనది ఏదియో తెలుపుము, ఉపదేశింపుము అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను వేడుకొనెను. ఈ శ్లోకముల యొక్క భావ విశిష్టత: యుద్ధముయందు ముఖ్యముగా తన అన్నదమ్ములకు కౌరవులతో గురువులు, తాతలు, ముత్తాతలు వీరందరితో యుద్ధం చేయవలసి వస్తున్నది. ఈ యుద్ధము వలన కులనాశము జరుగుచున్నది. ఈ యుద్ధం ఇప్పుడు చెయ్యవలనా లేదా? ఇది దోషముతో కూడి ఉన్నది. నేనిప్పుడు ధర్మాన్ని నిర్ణయించుకోనలేకపోతున్నాను. నేను క్షత్రియుణ్ణి కాబట్టి యుద్ధము చేయుట ముఖ్యమైనను ఈ యుద్ధమును మనం గెలిచినచో మన వాళ్ళే చనిపోతూ ఉన్నారు. దానివల్ల మనకు ఏమి ఫలితము ఉండును? ఎవరిని చంపి మనము జీవించి ఉండుటకు ఇష్టపడము, వారే యుద్ధమునందు నిలిచి ఉన్నారు. అసలు మనకి ఈ యుద్ధములో విజయం లభించునా? నేను ఇప్పుడు ఏమి చెయ్యవలనో నిర్ణయించుకొనలేకపోతూ ఉన్నాను. నేను నీ శిష్యుణ్ణి, నీకు శరణాగతుణ్ణి. నాకు శ్రేయస్కరమైనది ఏదో ఉపదేశింపుమని అర్జునుడు శ్రీకృష్ణుని ప్రార్థించెను. ఇది ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.